సైవేకమేవ పవృద్ధితయః.
నరేంద్రన్ శ్రీరామరక్ష మంత్రం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ జయ రామ.
శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ.
రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
13 సార్లు. ఇప్పుడు వేదిక అలంకరించిన వారిని పెద్దలను పరిచయం చేస్తాము. అటుపక్క కూర్చున్న వారు శ్రీ పూజారి వేణు గారు. ఆయన సచివాలయంలో ఉద్యోగం చేస్తారు. ఎస్ఎస్ఎఫ్లో జిల్లా సహ కన్వీనర్.
సమరసత సేవా ఫౌండేషన్లో జిల్లా.
ఇటుపక్క కూర్చున్నారు ఈశ్వరరెడ్డి గారు. ఈయన గ్రామ వికాస్ జిల్లా సంయోజకులు, మదనపల్లిలో ఉంటారు ఇప్పుడు.
ఇటు సైడు అర్చకులు.
అర్చకులు స్వామి.
అర్చకులు.
శ్రీనివాస.
శ్రీనివాసాచార్యులు.
రామాయణ అర్చకులుగా పనిచేస్తారు.
పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది.
ఇల్లెల్లు పావనమగు శుభ సమయం వచ్చింది.
ఇల్లెల్లు పావనమగు శుభ సమయం వచ్చింది.
పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది.
పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది.
ఇల్లెల్లు పావనమగు శుభ సమయం వచ్చింది.
ఇల్లెల్లు పావనమగు శుభ సమయం వచ్చింది.
వేదములో నిండింది, గీతలోన పండింది.
వేదములో గీతలోన పండింది.
కలల్లోన కథల్లోన సుద్దులెన్నో నేర్పింది.
కలలోన కథలోన సుద్దులెన్నో నేర్పింది.
పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది.
పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది.
ఇల్లిల్లు పావనమగు శుభ సమయం వచ్చింది.
ఇల్లిల్లు పావనమగు శుభ సమయం వచ్చింది.
గుడిలోన గోవిందుడి, బడిలోన గోవిందుడే.
గుడిలోన గోవిందుడే, గుడిసెలోన గోవిందుడే.
గుడిలోన గోవిందుడు, గుడిసెలోన గోవిందుడు.
పరమశివుని చైతన్యం ప్రతి చోట ఉందంది.
పరమశివుని చైతన్యం ప్రతి చోట ఉందంది.
మానవుని మాధవునిగా మార్చ అవతరించింది.
మానవుని మాధవునిగా మార్చ అవతరించింది.
ఎల్లరికీ సుఖము కోరు హైందవను పంచింది.
ఎల్లరికీ సుఖము కోరు హైందవము పంచింది.
పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది.
పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది.
ఇల్లిల్లు పావనమగు శుభ సమయం వచ్చింది.
ఇల్లిల్లు పావనమగు శుభ సమయం వచ్చింది.
జగమంతా బ్రహ్మమయం, వసుదంతా కుటుంబకం.
జగమంతా బ్రహ్మమయం, వసుదంతా కుటుంబకం.
అద్భుతాలు పలికింది సరిజోడు ఎందుంది.
అద్భుతాలు పలికింది సరిజోడు ఎందుంది.
ప్రకృతికి పోషకం, ప్రాణకోటికి వరం.
ప్రకృతికి పోషకం, ప్రాణకోటికి వరం.
ఆచరణే అసలు బలం, వీడినచో అగుమరణం.
ఆచరణే అసలు బలం, వీడినచో అగుమరణం.
పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది.
పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది.
ఇల్లిల్లు పావనమగు శుభ సమయం వచ్చింది.
ఇల్లిల్లు పావనమగు శుభ సమయం వచ్చింది.
గురుదైవం భుజంకెత్తి గుండె గుండె చేరుద్దాం.
గురుదైవం భుజంకెత్తి గుండె గుండె చేరుద్దాం.
అంతరాల అధర్మాల చీకట్లను తొలగిద్దాం.
అంతరాల అధర్మాల చీకట్లను తొలగిద్దాం.
స్వధర్మమే శ్రేయమని గడప గడప తెలుపుదాం.
స్వధర్మమే శ్రేయమని గడప గడప తెలుపుదాం.
పరధర్మం భయావహం గీతబోధ చాటుదాం.
పరధర్మం భయావహం గీతబోధ చాటుదాం.
పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది.
పల్లె పల్లె చేరంగా ధర్మగంగ కదిలింది.
ఇల్లిల్లు పావనమగు శుభ సమయం వచ్చింది.
ఇల్లిల్లు పావనమగు శుభ సమయం వచ్చింది.
సుమారు 7-8 లక్షల మందితో విజయవాడలో జనవరి 5వ తేదీన హైందవ శంఖారావం అని సమావేశము, ఒక పెద్ద సభ జరపాలని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకు జరపాలి? ఏం అవసరం వచ్చింది?
మన హిందూ దేవాలయాల
మన హిందూ దేవాలయాల రక్షణ కోసం ఇంకా చెప్పచ్చు ఎవరన్నా కూడా.
దేవాలయ ఆస్తులు కాపాడుకోసం.
రాముల గుళ్ళు మోసపోయినాయి. దాని గురించి ఒక దీపాలు రమించిన చెడ్డలే. ఒక మండలానికి వచ్చి 5 గుడులు పనిచేస్తున్నాయి అంతే. మళ్ళీ తక్కినవి అన్ని మోసపోయినాయి. అవన్నీ మనం వెలిగిస్తల్లా.
ఎవరు వెలిగించాలా?
మనమే జ్యోతులు వెలిగిస్తల్లా, భజనలు చేపిస్తల్లా.
మళ్ళీ వెలిగించుకోవచ్చు కదా, మళ్ళీ దానికి విజయవాడ పోయి వెలిగించలే మేము రేపు మాట నుంచా?
ఆడ తెలుసుకోవాలి కదా సార్, తెలుసుకోవాలి కదా విజయవాడ పోయి.
ఏమో చెప్పండి, మీరు చెప్తే మేము
ఇంకా ఇంకా చెప్పచ్చు వింటాం విందాం, ఎందుకంటే అందరూ దీంట్లో కొంచెం యాక్టివేట్ అవుతారు.
కరెక్ట్.
దాని ఉద్దేశం. ముఖ్యంగా ఇప్పుడు చూస్తే మనకు దేవాలయాలంతా కూడా కానీ రాష్ట్రంలో హిందువుల దేవాలయాలు మాత్రమే ఎండోమెంట్ కింద ఉన్నాయి. ముస్లింలకు సంబంధించిన మసీదులన్నీ కూడా కానీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి, వాళ్ళే నడుపుకుంటున్నారు. క్రిస్టియన్లకు సంబంధించిన చర్చిలన్నీ కూడా కానీ క్రిస్టియన్ చేతుల్లో ఉన్నాయి. ఆడొచ్చే ఆదాయం అంతా కూడా కానీ క్రిస్టియన్లే తీసుకుంటున్నారు. కానీ మన దేవాలయాల్లో పడే ఎండోమెంట్ కింద దేవాదాయ శాఖ అని చెప్పి అదంతా కూడా మనం వేసే ఉండీలు వేసే డబ్బులంతా కూడా కానీ తీసుకొని వాళ్ళు మిగతా అన్ని మతస్థులకు మిగతా అన్ని కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారు. రెండోది ఎందుకు అవసరం వచ్చిందంటే దానికన్నా ముందుగా ఇప్పుడు చూస్తున్నాము హిందువుల్లో ఐకమత్యం లేదు.
లేదు కాబట్టి అట్లా అయిపోతారు.
ఏమి జరిగితే కూడా కానీ ఇక్కడ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ప్రజెంట్ చూస్తే బంగ్లాదేశ్లో చూస్తే హిందువుల మీద రోజు రోజుకు దాడులు. ఇప్పుడు ఈ మధ్య బాగా బర్నింగ్ ఇష్యూ అది అందరూ చూస్తున్నారు. కానీ ఎవరన్నా కూడా పట్టించుకుంటున్నారా? ఎందుకులే బంగ్లాదేశ్లో ఏదో జరిగితే మాకేమొచ్చిందిలే, మా ఇంటికాడ ఏం జరగలే కదా, మన ఆంధ్రప్రదేశ్లో జరగలే కదా, మన అన్నమయ్య జిల్లాలో జరగలేదు కదా అని అనుకుంటాం.
మనకేంటి? యాన్న మన రాయచోట్లో జరిగింది కాదు సార్, మొన్న రాయచోట్లో జరిగింది, బంగ్లాదేశ్ ఈడ రాయచోట్లో
మన రాయచోట్ల భారీగా జరిగింది కదా.
అదే బంగ్లాదేశ్లో జరిగితే మనకెందుకు లేనేమో.
జరిగింది.
ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి కేంద్రంలో జరిగింది.
రాయచోట్లో జరిగింది.
ఇప్పుడు కూడా కానీ మనం అందరము కూడా కానీ మనం గమ్మునే ఉన్నాం. ఎక్కడో బర్మాలో అక్కడ అంతా కూడా కానీ రోహింగ్యా ముస్లింలు అని చెప్పిన రోహింగ్యాలంతా కూడా వాళ్ళ దేశానికి వ్యతిరేకంగా అక్కడంతా కూడా కానీ ఉద్యమాలు చేసి వాళ్ళంతా కూడా అక్కడున్న సమాజాన్ని నాశనం చేసి వాళ్ళ ఆడబిడ్డలను అంతా ఇది చేస్తుంటే వాళ్ళు అక్కడి నుంచి తరిమేసి, అంటే వాళ్ళు స్ట్రిక్ట్గా రూల్స్ అమలు చేసినారు అంతే, ఇంకేం వాళ్ళు తరిమేలేడా. ఏమని చెప్పినారు వాళ్ళందరినీ వాళ్ళు అక్కడున్న బుద్ధ సమాజాన్ని, అంటే అక్కడంతా బుద్ధ మతస్థులు కదా, వాళ్ళందరినీ కూడా కానీ బౌద్ధులంతా కూడా కానీ వాళ్ళ ధర్మాన్ని కాపాడుకునేదానికి వాళ్ళందరూ కలిసికట్టుగా కొన్ని రూల్స్ అని పెట్టుకొని వాళ్ళ ప్రకారం నడుచుకున్నారు అంతే. అంత.